నా జై శ్రీరామ్ అన్న.
ఆ! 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 రంగా
హ్మ్.
చెప్పు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదంతా ఏంటంటే అంత దొంగ పాస్టర్లు దొంగ విధానాలుగా చెప్తా ఉన్నారు. అంతా అన్ని తప్పుడు తప్పులు తడక ఎట్లా పడితే అట్లా చెప్తున్నారు ఈ పాస్టర్లు. ఎందుకంటే ఒకసారి సీఎం అయ్యో ఇదే ఇతను అవుతాడు, ఇంకోసారి కాదు అంటారు, మళ్ళీ దాన్నే ఖండిస్తారు. ఎందుకు ఇలా చెప్పాలి, ఎందుకు ఇలా తయారు కావాలని చెప్తున్నారు అన్న. అది కరెక్ట్ కాదని మీరు అంటున్నారు.
ఆ! ఆ! అదే కదా నేను చెప్తుంది.
ఆ! సూపర్ అన్న. మీరైతే మిమ్మల్ని అయితే నిజాయితీగా ఒప్పుకోవచ్చు అన్న. ఎక్కడైనా కానీ నిజాయితీగా అంత ఇంత మిమ్మల్ని ఒప్పుకోవచ్చు.
ఆ!
ఎందుకంటే వాస్తవానికి ఈ పోరంబోకులు ఓపెన్ గా చెప్పాలంటే సడన్ కాకుండా ఏది పడితే అది నోటికొచ్చింది ఏదో చెప్పడము.
మరి.
తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ సతికిల పడి వాళ్ళు ఏదో చెప్పినది తప్పైతే మళ్ళీ దాంట్లో బైబిల్ నుంచి తీసుకొని మాట్లాడతారు.
అలా కవర్ చేసుకుంటారు. <laughs>
అది కవర్ చేసుకోవడం ఎందుకు, అది చెప్పడం ఎందుకు, అసలు అవసరం ఎందుకు? మూసుకొని ఏదో ఎవరి పనులు చేసుకోవచ్చు కదా.
అవును మరి.
అంతే కదన్నా. ఇప్పుడు నువ్వేదో నువ్వు చెప్పాలనుకున్నావు, నువ్వు చెప్పాల్సిందేదో చెప్పుకోవచ్చు. తెలియకోకుండా ఏదో చెప్పడము, అది ఏమో తెలిసిన వాడు మాత్రం మళ్ళీ ఇంకో రకంగా చెప్పడము, దాన్ని కవర్ చేసుకోవడానికి ఇంకో అబద్ధాలు చెప్పడము. అంటే మొత్తానికి బైబిల్ని తప్పుడు తడక అనేది ఇల్లే నన్ను నిరూపిస్తాను నాకు తెలిసి.
అవును.
అవునంటారా కాదంటారా?
బైబిల్ తప్పు కాదండి. ఈళ్ళు తప్పండి. బైబిల్ ఏమంటుంది?
అయ్యో బైబిల్లో అన్న, బైబిల్లో వచనాలు చూపించే కదన్నా మాట్లాడుతున్న వాళ్ళు, బైబిల్లో వచనాలు చూపించే కదా మాట్లాడేది.
అబద్ధం చెప్పిన వాళ్ళే. అదే వాళ్ళు బైబిల్ బైబిలు అబద్ధం చెప్పినోళ్ళని మరణ శిక్ష విధించమని చెప్తుంది.
హుహుహు.
మరి
అయితే మరి బైబిల్లో అబద్ధం చెప్పిన వాళ్ళ అన్న, అబద్ధం చెప్పిన వాళ్ళందరినీ మరణశిక్ష విధించాలి అంటే బైబిల్లో కూడా అబద్ధం చెప్పినటువంటి ప్రవర్తనలు చాలా మంది ఉన్నారు, అబద్ధం చెప్పినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరినీ మరణశిక్ష వేశారు మరి అట్లయితే?
ఆళ్ళు చేశారో లేదో కానీ ఆర్డర్ ఉంది కదా ఆల్రెడీ. నియమం ఉంది కదా!
అదేనా ఇప్పుడు బైబిల్ అనేది ఎలా ఉందంటే రెండంచెలు మూడంచెలు కట్టడం కూడా కాదు, పదంచెలు కట్టడం ఎట్లా కావాలంటే అట్లా ఎవరికి అనుకూలం బట్టి వచనాలు. ఇప్పుడు ఒక దొంగకు సంబంధించిన వచనాలు ఉన్నాయి, ఒక వ్యభిచారకునికి వ్యభిచారకు సంబంధించిన వచనాలు ఉన్నాయి. తర్వాత ఎట్లా పడితే అట్లా ఉన్నాయి. ఎవరికి కావాలంటే వాళ్ళు వాడుకోవచ్చు బైబిల్ని. బైబిల్ వాస్తవానికి వాడుకోవడానికి మంచి అనుకూలమైన పుస్తకం అంటా నేను. ఎందుకంటే మీరే చెప్పండి, మంచికి ఉపయోగించడానికి మంచి 1-2 పాయింట్లలో అది వినియోగించవచ్చు, చెడుని 30 పాయింట్లలో వినియోగించవచ్చు. తప్పు చేసిన వాడిని, ఒప్పు చేసిన వాడిని, కష్టపడినోడిని, నష్టపడినోడిని, ఎంత మందిని కావాలంటే అంతమంది బైబిల్లో చూపించవచ్చు. బైబిల్లో అన్ని వచనాలు ఉన్నాయి, ఎక్కడ కావాలంటే అక్కడ వాడచ్చు. వాడుకున్నోడికి వాడుకున్నంత బైబిల్ నాకు తెలిసి. <laughs>
నేనేమంటున్నాను కదా! ఇక్కడ తప్పు బైబిల్‌లో నేను పట్టట్లేదు. అక్కడ మనుషుల్లో తప్పుంది. ఆళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. బైబిల్ అబద్ధం చెప్తుంది.
అన్న బైబిల్లో కూడా తప్పు ఉంది కాబట్టి ఆ కొన్ని వచనాల్ని దాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇప్పుడు యేసు ఒక సందర్భంలో ఏం చెప్తాడు, ఒక సందర్భంలో ఒక చోట ఒక రకంగా చెప్తాడు యేసు. ఇట్లానే వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఈ ప్రవర్తలు కాదు, ఈ ప్రవచనకారులు వాళ్ళని అట్లా కూడా అనకూడదు, బైబిల్ విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వాళ్ళకి అనుకూలం బట్టి చెప్తున్నారు.
ఆ!
నువ్వే చెప్తున్నా, ఇప్పుడు జగన్ గెలిచాడు అనుకో, నేను రెండు పాయింట్లు చెప్తా.
ఆ! ఆ!
ఇప్పుడు జగన్ గెలిచాడు అనుకో, జగన్ నా వల్ల, జగన్ నేను చెప్పిన దానికి గెలిచాడు ఎందుకంటే యేసు ఈ విధంగా చెప్పాడు అని చెప్తారు.
ఆ!
తర్వాత జగన్ ఓడిపోయాడు అనుకో, జగన్ ఎందుకంటే విగ్రహారాధన చేస్తున్నాడు కాబట్టి ఓడిపోయాడు అని చెప్తారు. ఎలా కావాలంటే అలా ఉంది.
అలా వెళ్ళొచ్చాను తినేసి చివరి వరకు. అలా చివరికి వెళ్ళి చూసి వచ్చాను.
అలా చెప్పడానికి ఏమైనా ఉందా? కృష్ణ ప్రసాద్ గారు వందనాలండి.
నమస్తే అండి, బాగున్నారా?
ఆ! బాగున్నాను.
ఏంటి సార్?
అయితే మీకు క్వెషన్ అడుగుతాను. ఈ కొన్ని మంది పాస్టర్‌లు జగన్ వస్తాడని చెప్పారు కదా! ఏ బేస్ మీద చెప్పారండి?
ఆ,
ఏ బేస్ మీద చెప్పారు?
పాస్టర్లు ఏమైనా జ్యోతిష్యాలు చెప్తున్నారండి?
జ్యోతిష్యాలు కాదు మరి అలా ఎలా చెప్పారు? మరి అబద్ధాలు చెప్పారు కదా!
అవునండి, అబద్ధమే.
మరి అబద్ధాలు చెప్పమని బైబిల్ కనపడలేదా?
అంటే నెరవేరింటే అన్న మాస్టర్ రాజు నెరవేరింటే ఏం చెప్పింది అన్న? దీన్ని అబద్ధం చెప్పినట్లు కాదు మీరే చిత్రీకరించేవాళ్ళు బహుశా. నెరవేరిందంటే నెరవేరలేదు కాబట్టి మీరు అబద్ధం అంటున్నారు.
ఆ!
నెరవేరిందంటే
ఆ! మరి నెరవేరితే?
నెరవేరితే మీరే అనింది కదా, నెరవేర్పు నెరవేరింది వాళ్ళు చెప్పినది కరెక్ట్ అన్నాడు అనేవాళ్ళే కదా మీరు కూడా.
అవును. అందుకే కదా! ఇక్కడ చూడు బైబిల్‌లో వచనం చూడు.
మీరు తక్కువ తిని అన్న అట్లా మీరు తక్కువ తింటే మేము కూడా కాదంటామన్నా. మీరు కూడా అట్లే ఉన్నారు, ఎవరు కావాలంటే అలా తయారవుతున్నారు, బైబిల్ చూసి ఇట్లా తయారవుతున్నారు, కనీసం ఆలోచించి చెప్పండి అని చెప్తున్నాను.
ఉండండి. ఉండండి. బైబిల్‌లో ఉండు. రంగా, బైబిల్‌లో వచనం చూడు. ఏ ప్రవక్త నా నామములో చెప్పిన యెడల ఆ మాట జరగకపోతే ఆ మాట జరగకపోతే దేవుడే చెప్పాడు. ఎడల నెరవేరకపోతే ఎడల అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్తల అహంకారం చేత దాన్ని చెప్పెను గనుక దానికి మీరు భయపడకండి. ఒక వ్యక్తి అహంకారం పూనుకొని చెప్తే అది నా మాట కాదు అంటున్నాడు దేవుడు. అట్టి ప్రవక్త చావలేను అంటున్నాడు.
ఇప్పుడు
అలాంటి ప్రవక్తను చంపేయమంటున్నాడు.
ఇప్పుడు సరే, ఇప్పుడు బెల్లంకొండ ప్రవీణ్ ఉన్నాడు. ప్రవీణ్ ఓపెన్ గా చెప్పాడు, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ జగన్ ప్రభుత్వం రాబోతుందని. ఇప్పుడు అతను చెప్పిండేది ఇతను అబద్ధ ప్రవక్త కూడా అట్లయితే మీ ప్రకారంగా
ఆ! ఆ! అంతే కదా! నా ప్రకారం కాదు, బైబిల్ ప్రకారంగా.
మీరు ఒప్పుకుంటారా? ఆ బైబిల్ ప్రకారంగా మీరు ఒప్పుకుంటారన్న అది చెప్పండి.
ఆ! ఆ! ఒప్పుకుంటాం. ఎందుకు ఒప్పుకోం?
రైట్. సరే, ఇతను అగ్ని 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 అన్నట్లు మాట్లాడుతుంటాడు చూడన్న, మన రంజిత్ తోపిరి, అతని పేరు ఏంటంటే రంజిత్ తోపిరి ఆయన శిష్యుడు అన్న, దహించే అగ్ని అంటారు, ఆయన పేరు ఏంది?
దహించే అగ్ని. ఆ! ఆ!
ఆయన చెప్పాడు. ఆయన చెప్పేది కూడా అతను కూడా అబద్ధ ప్రవక్త కూడా మీరు ఒప్పుకుంటారా?
మరి చెప్పినోళ్ళందరూ అంతే అండి. అబద్ధమే.
అంతా అబద్ధ ప్రవక్త. సూపర్ సార్, మీరు బాగా ఖచ్చితంగా నిక్కచ్చిగా ఒప్పుకుంటున్నారు, సంతోషం సార్. మిమ్మల్ని చూస్తే నాకు గర్వంగా ఉంది.
మరి మరి తప్పదు కదా!
సార్ మాస్టర్ రాజు గారు ఉన్నది ఉన్నట్టుగా నిజం ఒప్పుకుంటారండి.
ఆ! నేనెప్పుడు ఒప్పుకుంటాను.
అవునండి, అవునండి, బాగా ఒప్పుకున్నారు ఆయన.
క్రిస్మస్ అంతా నేను మాట్లాడుతున్నా ఆయనకి తెలుసు.
ఎవరైనా సరే ఆయనకి తెలియకపోతే నాకు తెలియదండి, తెలుసుకుని చెప్తానండి అంటారండి. అంతేగాని బొంకరండి ఆయన.
అది మరి.
అవునండి, ఆయన లైవ్ లో కూడా ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు అంటే సూపర్ అండి, సూపర్.
ఆ, ఆయన ఒప్పుకుంటారండి లైవ్లోనే.
ఆయనకు ఆయన
ఆయనకి తెలియకపోతే నాకు తెలియదండి, నేను తెలుసుకుని మీకు చెప్తానండి అంటారండి ఆయన.
అవును.
అవును మరి. మనకు తెలియని కొన్ని విషయాలు ఉంటాయి కదా!
ఇప్పుడు ఇప్పుడు మొత్తానికైతే మాస్టర్ రాజు గారు ఇప్పటికి టోటల్ గా నన్ను అడిగితే కనుక మాస్టర్ రాజు గారే నిజమైన ప్రవక్త ఇప్పుడు బైబిల్ ప్రకారంగా.
దాంట్లో మనం తప్పు
<laughs> అంతేగా అంతేగా.
<chuckles>